సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య,
అయితే మీరే.
ఇవి చేతులు కాదు కాళ్ళనుకో. తప్పు చేశాను అల్లుడు, తప్పు చేశాను.
అయ్యో దానికేంటండి, చెయ్యిని కాలు అనుకోవడంలో తప్పే ఉంది. నేను కూడా నిద్దట్లో చెయ్యి అనుకుని కాలు గోక్కుంటుంటా.
నీది చాలా మంచి మనసు అల్లుడు. పేరు విన్నావా? లింగం. నా తండ్రికే తండ్రి పేరు.
మీ తాతగారి పేరు లింగమా?
ఈ వేళ కొడమే వద్దనేది.
సరే వద్దు.
అల్లుడు, ఎక్కడ మా గుమ్మడి పండు?
గుమ్మడి పండు లగేజీలో ఉందేమో.
మళ్ళీ వేళ కూడా పడుతున్నావే. నా చిట్టి తల్లి గుమ్మడి పండు ఎక్కడా?
మీ అమ్మాయి పేరు గుమ్మడి పండ. మీరే తమాషాలు పడుతున్నారు. మీకోసం కారు తీసుకెళ్ళింది కదా.
మేము ఈ రోజే వస్తామని దానికెలా తెలుసు?
సుబ్రహ్మణ్యేశ్వరుడు నిన్న రాత్రే కల్లోకి వచ్చి చెప్పింటాడే.
ఓ ఓ నుంచునే ఉన్నారు, కూర్చోండి. ఎవరు? గుమ్మడి పండు వాళ్ళ అమ్మ చనిపోయారటగా.
పార్వతి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. అమ్మ చచ్చిపోయిన విషయం కూడా తెలుసుకున్నాడే.
ఆవిడ పోయి పదేళ్ళు అయిపోయింది. ఆవిడే దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తే ఎంత బాగుండేది.
ఏంటండి ఇది, పెద్దాడు గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు? అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళ?
ఆ
ఒకే ఇంట్లో ఉండేవాళ్ళ?
మరేమనుకున్నారు?
భలే వాళ్ళండి మీరు.
ఎంత మంచివాడు అల్లుడు నువ్వు. అల్లుడు, తప్పు చేశాను. ఇంత వయసు వచ్చి బుద్ధి తక్కువై తప్పు చేశాను.
మీది కూడా ఒక వయసు లక్షణంగా ఉన్నారు కదా. అమెరికాలో ఇదంతా సహజమే కదా.
ఏంటి అమెరికా, మన కల్చర్ ప్రకారం పెళ్లి అది జరగలేదని ఏమైనా?
జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇప్పుడు అవన్నీ తవ్వుకుని ఏం ప్రయోజనం? ఆ బిడ్డ ఎక్కడా?
మిమ్మల్ని తీసుకురావడానికి కారు తీసుకెళ్ళింది.
మా గుమ్మడి పండుకి గుమ్మడి పండు.
అదా, ఇది అమెరికాలో అయితే సహజమే కావచ్చు, ఇక్కడ బిడ్డ కోసం వెయిట్ చేయాల్సిందే.
ఏమిటి అల్లుడు అమెరికా అమెరికా అంటావు? నాకు నా మనవుని చూడాలని ఆశగా ఉంది.
నాకు నా కొడుకుని చూడాలని ఆశగా ఉంది. ఎప్పుడు తీరుతుందో అంతా మీ అమ్మాయి చేతిలోనే ఉంది.
అయ్యా మా తల్లి బోవదిని పది రోజులైన తల్లే.
చిల్లర లేదట పోమ్మా.
పోతాలే, నువ్వేం చెప్పక్కర్లే.
ఇలా ఏమిటండి అమ్మాయి ఇంకా రాలేదు?
పోవే నువ్వు ఒకదానివి. నాకు రమ్మి రాక వస్తుంటే నువ్వు అమ్మాయి రాలేదంటావు.
ఆ నేను తీసుకోవాలి.
నీకు రమ్మి దిగులు, ఆమెకు మమ్మీ దిగులు.
రామ్మా జానకి, రా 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 రా, ఎలా ఉన్నావు?
జానకి,
మీకు
ఏయ్ ఆగు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
అమ్మాయి గారిని వంట చేయాలని అడగడానికి వచ్చాను.
జానకి, నా నిక్కరతో వచ్చి అడగడం పద్ధతిగా ఉందా?
Good question. నేను డ్రెస్ చేసుకుని వస్తాను.
Okay go.
Chicken ninety five కదా.
Chicken ninety five.
ఊరుకోండి. ఏంటి బాబు ఏడుస్తున్నట్టున్నాడు?
సంతోషపడండి అమ్మా, మీ అల్లుళ్లాగా నత్తి నత్తిగా ఏడకుండా ఒకే ఫ్లోలో ఏడుస్తున్నాడు అందుకే.
ఎందుకు? ఇదిగో వంటబ్బాయి, అధిక ప్రసంగం మాని నోరు మూసుకుని పనిచేసుకో. బాబు పిల్లాడికి పాలేమని చెప్పు.
రే వంటవాడా, హారి, బాబుకి ఒక గ్లాస్తో పాలు తీసుకొచ్చివ్వండి.
గ్లాస్తోనా? ఏమిటల్లుడు, డైరెక్ట్గా ఇవ్వమని చెప్పు.
అయ్యయ్యో, మరి గేదె తన్నిందంటే?
ఈ వేళకోళమే వద్దు.
అయ్యో, తల్లి పాలు ఇవ్వమను. జానకి ఎక్కడా? జానకి ఎలారా?
ఏంటమ్మా?
పిల్లడికి పాలివ్వు.
అయ్యో నేనా? ఏంటండి?
నువ్వివ్వమ్మా.
నేనా? ఏంటి పని పిల్లలు పాలిమ్మంటావు?
ఇందులో తప్పేముంది? నేను ఏడేళ్ల వరకు పాలు తాగుతూనే ఉన్నా. కానీ నేను పుట్టిన వెంటనే మా అమ్మ చనిపోయింది.
అప్పుడు ఏం చేశారు?
పని మనిషి దగ్గర తాగాను.
మీరు కాసేపు ఊరుకుంటారా? ఏ ఇలా రావే, కూర్చో.
అయ్యో అమ్మా, ఏంటమ్మా ఇది?
పిల్లని ఇలా తీసుకురా, దీనికి ఇవ్వు.
వద్దమ్మా,
పాలివే.
నాకు సిగ్గేస్తుందమ్మా.
ముందు మగాళ్ళంతా బయటకు వెళ్ళండి, వెళ్ళండి. నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఉండొచ్చు బాబు, ఉండొచ్చు, వెళ్ళండి.
నేను వెళ్ళాలా?
నువ్వు కూడా వెళ్ళమ్మా. ఏంటండి ఇది? ఇప్పుడు ఏం చేద్దాం?
ఊరుకో.
పిల్లాన్ని ఆకలితో మాట పంపుతారా? మీ డబ్బున్నాడు బుద్ధి చూపించారు.
జానకి డబ్బున్నది కాదు.
అయ్యో బిడ్డను ముట్టుకున్నావంటే చేతులు కాళ్ళు విరిచేసి సూప్ పెట్టేస్తా.
ఏమిటిది రహస్యంగా బెదిరిస్తుంది?
ఈమె దగ్గర నేను బిడ్డను అద్దెకి తీసుకొచ్చాను.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఎందుకు నాకు వస్తుంది? వెళ్ళు, సూప్ చేస్తానంటుందే.
నువ్వు వెళ్ళు. సూపట్రా వంటవాడు, నువ్వు వెళ్ళు. నా చెయ్యి మాత్రం విరిచి సూప్ చేస్తే పర్వాలేదా? సరే, ఓకే.
అయ్యో చెప్పానుగా,
టైం అవుతుంది, త్వరగా వెళ్ళి పిల్లల్ని తీసుకురమ్మంటున్నా.
వెళ్ళాడు కదా.
మా మో, బిడ్డను ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వచ్చావు గాని పేదలు బిడ్డంటే అంత లోకుగా ఉందా? ఎట్ట కావాలంటే అట్ట యూజ్ చేసుకోవచ్చు అనుకున్నావా? ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, కన్న బిడ్డని కుప్పతట్లేసే జాతి కాదు నాది. ఏంటి ఏడవ సూత్రం?
మరేం లేదు తల్లి, ఇంత మంచి మనసు ఆడది నాకు అమ్మాయి ఉంటే నేను ఇక్కడ అనాథగా నిలబడి మాట్లాడుతుండేవాడిని కాదు. నేను కూడా కుప్పదొట్లు దొరికిన వాడినే.
ఈ కాకమ్మ కథలు నా దగ్గర చెప్పకు.
అయ్యో నిజమేనమ్మా, నన్ను ఇప్పుడు కుప్పతొట్టు దగ్గరికి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటావు చెప్పు. చాలా సంతోషంగా ఉంది, నువ్వు బిడ్డతో సంతోషంగా ఉండు, నన్ను వదిలే, ఏదో డూపు కొట్టి మేనేజ్ చేసేసుకుంటా.
ఆగాగాగు, టచ్ చేసావయ్యా, మనసును టచ్ చేసావయ్యా.
లేదే. ఓ
పిల్లోడికి యాలు తప్పకుండా పాలు ఇవ్వాలి, దానికి ఏర్పాటు చేయి.
సరే, అప్పుడప్పుడు వచ్చి ఇచ్చేళ్ళు.
ఎట్ట కుదురుద్దయ్యా? నా పిల్లడు రోజుకి పది సార్లు పాలు తాగుతాడు, ప్రతిసారి వచ్చి ఇచ్చేదానికి కుదురుద్దా? ఇలా చూడు, నా పిల్లడు ఇంట్లో ఉండాలంటే నేను ఇంట్లో ఉండాలి. ఏమంటావు? ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం పరిద్దామా అని. ఆహా, పాలమ్మ ఇవే రా.
సరే పద.
ఏమ్మా జానకి, బాబు పాలు తాగడం అయిపోయిందా లేదా?
బాబుడి బాబు లేడుగా? అదే బాబు.
జానకి వచ్చి బాబుని తీసుకెళ్ళా.
ఎందుకు ఎందుకు
చిట్టి తండ్రి ఏం చేస్తున్నారా?
అరవకండి, బాబు నిద్రపోతున్నాడు. పైకి వెళ్తావా? పద, పైకి వెళ్తా.
ఎలా నిద్రపోయాడు?
ఏమిటి అది మాకు అర్థమైందిలే, నువ్వు బయటికి వెళ్ళు.
పోయా,
చూసారా మీ మనవడు ఎలాంటి బహుమానం ఇచ్చాడు?
నాకు ఇచ్చాడుగా.
ఏంటి ఏంటి ఏంటి?
ఇప్పుడు లోపలికి నువ్వు వెళ్ళకూడదు.
ఏ
లోపల మీ మామగారు అత్తగారు ఉన్నారు.
నా మామని ఫిక్స్ చేసావా? జానకి వాళ్ళ అబ్బని చెప్పి చావచ్చుగా.
అది వదిలేరా. ఇప్పుడు జానకి పిల్లాడు ఉన్నట్టు మేనేజ్ చేస్తుంది.
మరి బిడ్డ
ఫ్లవర్ హౌస్కి పాలిస్తుంది.
ఫ్లవర్ వాజ్లో నీళ్లు కదరా పోయాలి.
ఇప్పుడు ఎలా లోపలికి వెళ్తా?
ఆ పక్క నుంచి.
తలుపేసింది,
సరే ఈ పక్క నుంచి.
ఏటికి తెరిచింది.
సరే నేను మేడ మీదకి వెళ్తాను, నువ్వు కింద నుంచి బిడ్డను పైకి విసిరి నేను క్యాచ్ పట్టుకుంటాను.
బూతులు తీయడనయ్యా. పిల్లోని ఎగరేసి పట్టుకోవడానికి ఇది ఏమైనా క్రికెట్ బాల్ అనుకున్నారా? నేను పోతున్నా.
కన్న తల్లి ప్రేమ, వీడు కూడా కుప్పుతుంటే.
అయితే మన గిరాకీయే.
ఇప్పుడు ఆ విషయం ఆ ముఖ్యం. లోపలికి తీసుకెళ్ళాం.
నేను పైకి
పార్వతి, పైన బాబు చాలాసేపటి నుంచి పాలు తాగుతున్నాడు, పర్వాలేదా?
ఏమండి?
కాదు, మన అమ్మాయి అలా తాగలేదు కదే.
అయ్యో, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకండి? ఏంటి బాబు అక్కడేం చేస్తున్నా?
వాకింగ్కి వెళ్ళి వచ్చాను.
ఇప్పుడేగా స్నానం చేశావు, మళ్ళీ చెమట పడతాయిగా.
అవి తలారాలి కదా, మళ్ళీ స్నానం చేస్తే పోలే.
అల్లుడు
ఈ పక్క గండం కిటికీ కిటికీ వెనక తొండ తొండ కూర్చోండి.
ఏంటి? అవును,
అయిందా?
ఏమిటి తొండతో మాట్లాడుతున్నావు?
నేను డైలీ మాట్లాడతానే. భోజనం అయిందని అడిగాను, అయిందని సమాధానం చెప్తాను చూడండి.
అది కూడా తలాడిస్తుంది అల్లుడు. అల్లుడు ఒక విషయం, ఇప్పుడు బాబు పాలు తాగడం పూర్తి కాగానే మేము వెళ్ళి తీసుకొచ్చేస్తాం. ఏమంటాం?
ఎందుకు తల్లి బిడ్డను వేరు చేస్తారు?
మొగుడు పెళ్ళాలు కాసేపు ఏకాంతంగా ఉండాలని.
అది కరెక్ట్, అలాగే ఉండండి.
అయ్యో, ఇలాంటి విషయాలు సిగ్గు లేకుండా అల్లుడితో చెప్తావే.
నేను వాళ్ళ గురించి చెప్పాను, మీరు ఊరుకోండి.
అయ్యో, ఇది ఎక్కడ వెయ్యాలి? ఫ్లవర్ వ్యాధిని ఆశ్రయంగా వాడుకునేవాడిని, అది లేదు.
అయ్యో, ఇక్కడ వేయకండి, బయటికి వెళ్ళి పారేయండి.
సరే సరే.
జాగ్రత్తగా బిడ్డను పైకి తీసుకురా. అయ్యయ్యో, బిడ్డ మేడ నుంచి కింద పడిపోయింది.
ఏమిటి అల్లుడు, ఏమైంది?
పడ్డాడా?
కానీ వంటవాడు క్యాచ్ పట్టుకున్నాడు.
బాబుకేం కాలేదు కదా?
పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నా.
ఇవ్వు ఇవ్వు. అల్లుడు, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే బిడ్డను కాపాడాడు.
నేను
అవును మావయ్య.
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య.
ఆయన ఎవరయ్యా? ఆయన ఎవరయ్యా? ఆయన ఎవరు? అచ్చి!
రే పరమేశ్వరరావు, వీలునామా రాయడానికి తొందర ఎందుకు? డాక్యుమెంట్స్ అన్ని రాని తర్వాత చూసుకుందాం.
లేదురా, ఒక అపశకనం జరిగింది.